ప్రజల్లో టీడీపీ పార్టీ పాలనకు మక్కువ చూపుతున్నారని, ముఖ్యంగా మహిళలు తెలుగుదేశం పాలనతోనే సురక్షిత పాలన సాధ్యమవుతుందని అడుగడుగునా పార్టీకి మద్దతు పలుకుతున్నారని అనంతపురం జిల్లా రాయదుర్గం టీడీపీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని పద్దెనిమిదవ వార్డులో విస్తృత ప్రచారం చేపట్టారు. రాష్ట్రంలో వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో సర్వనాశనమైందని ప్రజలు తమ స్వేచ్ఛ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏ ఇంటికి పోయినా కూడా, ఏ గ్రామానికి పోయినా కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ మళ్లీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారన్నారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాయదుర్గం నియోజకవర్గంలో యాభై వేలకు పైగా మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
తయారైతా ఉంది. ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బయటికి వస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తా ఉన్నారు స్పష్టంగా. ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సర్వనాశనమైంది. అన్ని వర్గాల ప్రజల ఆశలపైన నీళ్లు జల్లి స్వార్థమే పరమార్థంగా అసమర్థ అరాచక పరిపాలన సాగించి రాష్ట్ర భవిష్యత్తును ఇరవై ఐదేళ్లు వెనక్కి తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి అనే అభిప్రాయం అన్ని వర్గాల ప్రజల్లోనూ వ్యక్తమవుతా ఉండే సందర్భం ఇది. అందుకనే ఈ గాడి తప్పిన పరిపాలనను మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని ఉన్న రాష్ట్రానికి మళ్ళా ఒక దిశను దశను కల్పించాలన్నా చంద్రబాబు నాయుడు గారి పాలనా అనుభవం చాలా ముఖ్యం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలనలోనే రాష్ట్రం మళ్ళీ గాడిలో పడుతుందని, ఉజ్వల భవిష్యత్తు దిశగా తన ప్రయాణాన్ని కొనసాగించే అవకాశం వస్తుందని ప్రజలందరూ కూడా బలంగా నమ్ముతా ఉన్నారు. ఎక్కడికి పోయినా మీరే రావాలి, మీరే వస్తారు, మీరే గెలుస్తారు, చంద్రబాబు సారు ముఖ్యమంత్రి అవుతారు, ఇవే మాటలు ముఖ్యంగా మహిళల్లో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. సాధారణ గృహిణులు సైతం చంద్రబాబు గారి పరిపాలనను బలంగా కోరుకుంటా ఉన్నారంటే ఎంతగా విసిగిపోయారో జగన్మోహన్ రెడ్డి పాలనలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.